హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ కింద లెక్కేసుకుంటాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే పండగలో వీడియోనేండి. అక్క వాళ్ళైతే ఆ రోజు బయలుదేరిపోతున్నారు. ఇంకా అందుకని చెప్పి మా పండుగని కూడా తీసుకెళ్ళిపోతానంది. హాస్టల్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా హాలిడేస్ అయిపోయినాయి కదా అని చెప్పి. ఇంకా నేనైతే ఇంట్లో ఉండే పిండి వంటలు చేశాను కదా, జంతికలు అరిసెలు ఇవన్నీ చేశాను కదా, ఇంకా అవే పెడుతున్నాను. ఈ లోపు మా పండుగాడు పిన్ని చక్కెర పానాలు చేయి పిన్ని అని అడిగాడు. వాడితో పాటు మావాడు కూడా అడిగాడండి, వాడు ఒక్కడే కాదు. అమ్మ చక్కెర పానాలు చెయ్యమ్మా అని అడిగాడు. ఇంట్లో ఇన్ని ఉండగా లేనిది అడుగుతారేంట్రా నాయనా అని చెప్పేసి ఇంకా అడిగారు కదా. అందులో వాడేమో హాస్టల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మనం ఏదైనా ఎప్పుడైనా ఇంట్లో స్పెషల్స్ చేసుకున్న వాడు తినడానికైతే ఉండదు కదండి. అడిగాడు కదా అని చెప్పి ఇంకా వాళ్ళ బాబాయిని ఒక కేజీ మైదా పిండి తెప్పించేసి చేసేసాను అనమాట. మీరు అనుకోవచ్చు మైదా పిండి మంచిది కాదు, గోధుమ పిండి యూస్ చేయండి అని చెప్పేసి, కానీ మైదా పిండితో బాగా వస్తాయండి. ఎప్పుడైనా స్నాక్స్ తినేవే కాబట్టి, రోజు తినరు కాబట్టి పర్వాలేదన్నమాట. మీరు కొంచెం హెల్త్ కాన్షియస్గా ఆలోచించి చేసుకోవాలి అంటే గోధుమ పిండి నేను సజెస్ట్ చేస్తాను. నేనైతే మైదా పిండితో చేస్తున్నాను అనమాట. గుల్లగా బాగా వస్తాయి. కానీ గోధుమ పిండితో రావు అని కాదు, వాటితో కూడా బాగా వస్తాయి. ఈసారి గోధుమ పిండితో కూడా ట్రై చేస్తాను. ఇప్పుడైతే మైదా పిండి తీసుకున్నాను. ఒక కేజీ మైదా పిండి అయితే తీసుకున్నానండి నేను. ఇంట్లో ఉన్న మైదా పిండి కూడా వేసేసాను అనమాట. కొంచెం పిల్లలకి ఎక్కువ అయితే పట్టుకెళ్తారు కదా అని చెప్పి. ఇంకా కలపడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ మైదా పిండిని శుభ్రంగా జల్లించేసుకున్నాను. దాంట్లో ఏమైనా పురుగులు అవి ఉంటే వచ్చేస్తాయి కదా అని చెప్పి. కానీ మైదాపిండి అయితే ఫ్రెష్గానే ఉంది, అసలు ఏమీ లేవు అనమాట దాంట్లో. ఇంకా మైదాపిండి జల్లించుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఉప్పు, అలాగే బాగా సలసలా మరిగించుకున్న వాటరు వాటర్ అయితే పక్కన పెట్టుకోండి. ఇంకా నెయ్యి అయితే పిండిలో వేసేసుకుని కొంచెం ఉప్పు, అలాగే నేను పచ్చిమిర్చి జీలకర్రని మిక్సీలో అయితే కచ్చబచ్చగా ఆడిపెట్టుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది. కొంచెం మంది అయితే కారం కూడా వేసుకుంటారు. కారానికన్నా పచ్చిమిర్చి జీలకర్ర ఇలా మిక్సీలో కొట్టుకొని కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి జీలకర్ర మిక్సీ కొట్టేసుకుని ఆ మిశ్రమాన్ని కూడా పిండిలో వేసేసి కొంచెం కొంచెం బాగా సలసలా మరుగుతున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం చపాతీ ముద్ద ఉంది కదా, ఆ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవాలి, బాగా గట్టిగా కాదు, బాగా జర్రుగా కూడా కాదనమాట, మీడియంగా కలుపుకోవాలన్నమాట. చూడండి నేను చూపించే విధంగా ముద్ద అవ్వాలండి. అలా ముద్ద అవ్వడానికి చాలా టైం పట్టింది. నా రెండు చేతులు పెట్టి బాగా పిసికి పిసికి అలా కొట్టి కొట్టి దాన్ని ముద్ద చేశానన్నమాట. లాస్ట్లో నూనె కూడా వేసుకోవాలండి. ఒక నాలుగు స్పూన్ల నూనె కూడా వేసుకుని మొత్తం పిండికి పట్టించేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం నాననిస్తే మనకి చక్కెర పానాలు అనేవి గుల్లగా వస్తాయి. దీన్ని మీ సైడ్ ఏమంటారో కూడా చెప్పండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మాత్రం చక్కెర పాలీలు అని, చక్కెర పానీలు అంటున్నారు, చక్కెర పాలీలు అంటున్నారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అంటున్నారనమాట. ఇదేమీ నాకు తెలియని రెసిపీ ఏం కాదండి. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు, మా ఇంట్లో పెద్దవాళ్ళందరూ మా కోసం చేసిన రెసిపీయే ఇప్పుడు నేను మా పిల్లల కోసం చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అరగంట నానితే సరిపోతుందండి. నాకైతే ఎక్కువ టైం లేదు. అక్క వాళ్ళైతే ఈవినింగ్ బయలుదేరుతున్నారు. వంట అయితే చేసేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇది వండడం ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు నాననిచ్చి ఇంకా చపాతీలు ఒత్తడం అయితే స్టార్ట్ చేశాను. చపాతీలు అంటే బాగా పల్చగా ఒత్తుకుంటారు. దీనికైతే అంత పల్చన అవసరం లేదు, కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇలా నేను చూపించాను చూడండి, ఇలా ఈ మందంగా ఒత్తుకుంటే మనకి చక్కెర పానాలు అనేవి బాగా వస్తాయి. అందులో మనం వేడి వేడి సలసలా మరుగుతున్న వాటర్ వేసి కలిపాం కదండి, ఆయిల్లో వేయగానే ఉబ్బుతాయి అన్నమాట. ఎటువంటి సోడా పొడాలు ఇవి అంటే వంట సోడాలు అవి వేస్తారు కదా, అవి ఏమీ వేయనవసరం లేదు. మీరు డైరెక్ట్గా ఇలాగే కలిపేసుకొని మీరు చక్కగా చక్కెర పానాలు అయితే ఆయిల్లో వేసి వేయించుకోవచ్చు. ఇంకా ఆయిల్ అనేది చుక్క కూడా పీల్చదండి, చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాక్సులు బాక్సుల్లాగా కోసేసి ఆయిల్లో వేసి వేయించేసుకోవడమే అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇంకా దీనికి ఒకరు చేస్తూ ఒకరు వేపుతూ ఉంటే ఇంకా త్వరగా అయిపోతాయి అనమాట. నేనైతే కొన్ని చేశాను, ఈలోపు మా అక్క వేపింది, తర్వాత నేను చేస్తాను నువ్వు వేపని చెప్పి మా అక్క అయితే చేస్తుంది అనమాట. నేనైతే వేపుతున్నాను. దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే మనకి లోపల కూడా కుక్ అవుతాయండి. ఎందుకంటే కొంచెం దలసరిగా చేసుకుంటాం కదా, అంటే మందంగా చేసుకుంటాం కదా, అందుకని చెప్పి కొంచెం సేపు ఎక్కువసేపు వేయించాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. నా అయితే ఫస్ట్ వాయ కొంచెం ఎర్రగా వేగిపోయాయి. మరీ అంత ఎర్రగా వేపుకోకండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగితే సరిపోతుందన్నమాట. ఇంకా చాలా ఈజీగా అయిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. పిల్లలకి చేసుకోవాలి అంటే ఈవినింగ్ పిల్లలు వచ్చేలోపు మనం చిన్న ముద్ద కలుపుకొని కూడా చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా అయిపోతాయి. ఇంకా దీన్నే మీరు స్వీట్గా తినాలి అంటే బెల్లం కరిగించేసుకొని కొంచెం పాకం పట్టుకుని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి జీలకర్ర గుండ వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో మనం బెల్లం పాకం వేసుకొని మనం ముద్ద చేసేసుకొని ఇలా సేమ్ ప్రాసెస్ అనమాట. మనం కాకపోతే బెల్లం పాకం వేసుకుంటాము కొంచెం స్వీట్నెస్ కోసం. పిండి కలిపేటప్పుడే బెల్లం పాకం వేసుకుంటాం అనమాట. అలా కాదు గవ్వల్లాగా చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ పిండిని అయితే మామూలుగా ప్రాసెస్ మనం జీ పచ్చిమిర్చి జీలకర్ర వేయకుండా ప్లెయిన్గా కలిపేసుకొని అప్పుడు పాకం పట్టుకుని ఈ వేపుకున్న వాటిని పాకంలో వేసుకుని కలుపుకున్న గవ్వలు తింటాం కదా, సేమ్ అలా వస్తాయన్నమాట. టేస్ట్ బాగుంటుంది. వీటినే రకరకాలుగా చేసుకోవచ్చు, మన ఇష్టం. మీకు రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి పెడతాను. ఆల్రెడీ మన ఛానల్లో గవ్వల వీడియో ఉందండి, గవ్వల వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి.
అంటే మీకు రావని కాదు, వచ్చిన వాళ్ళ కోసం కాదు, రాని వాళ్ళ కోసం. ఇంకా మేమైతే అవి చేయడం అయిపోయిన తర్వాత వరుసగా అందరికీ భోజనాలు అయితే పెట్టేశాను. అక్క వాళ్ళు అయితే బయలుదేరడానికి రెడీగా ఉన్నారనమాట. ఇంకా నేనైతే వండినవి చెరుకు డబ్బాలని సర్దేశాను. అక్క వాళ్ళకి ఒక డబ్బా, నాకు ఒక డబ్బా అని చెప్పి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వేగిన తర్వాత పైనుంచి కొంచెం ఉప్పు కారం చల్లుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే టేస్ట్ కొంచెం పై లోపల నుంచి కారంగా, అలాగే పైనుంచి కూడా కారం కారంగా ఉప్పు ఉప్పుగా తగులుతూ ఉంటాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పప్పు కూరల్లోకి, ఇంకా సాంబార్లోకి, రసంలోకి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. నేనైతే అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్లో వేసుకుంటూ వీడియో తీస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.